రేవంత్ రెడ్డి పాలనలో సాగునీరు కిరాయికి తెచ్చుకునే దుస్థితి వచ్చిన రైతులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని పోలేపల్లి గ్రామానికి చెందిన పబ్బోజు బుచ్చయ్య అనే రైతు తన పొలం ఎండిపోతుందని నీళ్లు కిరాయి తీసుకుని తనకున్న రెండెకరాలకు నీళ్లు పారిస్తున్నాడు. సుమారు పదివేలు ఖర్చు చేసి పైపు తీసుకొచ్చి రెండు కిలోమీటర్ల మేర పైపు వేసి బోరు కిరాయి ఎనిమిది వేలు ఇచ్చి నీళ్లు కిరాయికి తీసుకుంటున్నానని ఆవేదన వ్యక్తం చేసిన రైతు, కాలువ నీళ్లు మాకు రావట్లేదు, కాలువ నీళ్లు వస్తే నా పంట చేతికి వస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని వాపోయిన రైతు, కాంగ్రెస్ పాలన వల్ల మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు.
పోలపల్లి, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఒక కిలోమీటర్ పైప్ వేసిన, ఏ మన లబ్బరి పైప్ వేసిన, పరాయి బా బోరు నీళ్ళు కిరా తీసుకున్నా. ఆయన ఒక ఎనిమిది వేలు ఇస్తాడు చేసిన. అని గంట నీళ్ళు రాకనే మాకు చెరువు ఎండిపోయింది. మాకు పరాయి నీళ్ళు పెట్టుకొని ఒక ఆరు వేల పైపు కొనుక్కొని చేసిన. మరి మా పరిస్థితి గిట్ట అయ్యాను. మళ్ళీ కిరాయి తీసుకున్నాం మోటారు. నీళ్ళు రావాలా సార్ మాకు? మా పరిస్థితి గిట్ట, మా చెరువు చేసింది, అన్ని పొలాలు ఎండిపోతున్నాయి. అంత జనం తాగం అవుతారు, అల్లం కుర్రలు అవుతారు. మా బతుకులు మీరు ఏం బాగా చేస్తారు? మా పరిస్థితి ఇంత కిలోమీటర్ పైపు మాత్రం వేసిన. మా పరిస్థితి మంచి లేదు. ఆగమవుతున్న పొలాలు చెరువులకి అన్నీ ఎండిపోతున్నాయి. మా బతుకులు ఏం చేస్తారు? మీ మీ దయ అని చెప్ప అమ్మా. మా పొలాలు ఆగమైపోతున్నాయి, మా పంటలన్నీ ఖరాబ్ అవుతున్నాయి. మేము మేము బతికే అంత ఓపిక లేదు మా కాడ. మేము అసలే సత్య కోపం ఏం లేదమ్మా. రైటా?